నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే ఇవ్వబోతున్నానండి. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన విషయాల గురించి చెప్పబోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. So please like. So like చేస్తేనే మీరు మన ఛానల్ కాస్త సపోర్టివ్గా ఉంటుంది. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయే ముఖ్యమైన రెండు విషయాల గురించి సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఈ యొక్క నిధి ఆప్కే నికట్ 2.0 అనేది మనకి మరలా జూలైలో 29వ తారీఖున వీళ్ళు కనెక్ట్ చేస్తున్నారన్నమాట, ఓకేనా? సో 29 జూలై 2024న ఈ యొక్క నిధి ఆప్కే నికట్ 2.0 క్యాంప్స్ని అయితే నిర్వహిస్తున్నారు. సో మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ సంబంధించిన సమస్యలు ఉంటే కనుక సో మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ప్రతి ఒక్క రీజనల్ ఆఫీస్ సంబంధించి, ఏరియా సంబంధించి, అట్లా దానికి సంబంధించిన వెన్యూ అడ్రస్ అంతా కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. దీనికి సంబంధించిన లింక్ ఇక్కడ కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో అక్కడి నుంచి మీరు చెక్ చేసుకొని సో మీ ఏరియాలో ఉన్న ఆ వెన్యూ ఏది, ఎక్కడికి వెళ్ళాలి అనేది సో మీరైతే చెక్ చేసుకోండి. ఈ పీడిఎఫ్లో మీ ఏరియా ఎక్కడ ఏంటి అనేది మీరైతే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనకి నెల నెల జరిగే ఈ యొక్క నిధి ఆప్కే నికట్ 2.0 క్యాంప్స్ అనేవి సో జరుగుతూ ఉంటాయి కదా, మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కామన్గా. ఇప్పుడు కూడా మనకి ఏంటంటే 29th వీళ్ళు నిర్వహించారు ఈ యొక్క క్యాంప్స్ అనేవి 29 జూలై 2024న. ఓకే, సో మీకు ఎట్లాంటి సమస్య ఉన్నా వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నామండి, ఈ యొక్క డిజేబుల్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి ఒక లైవ్ సెషన్ అనేది ప్రారంభిస్తారు అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. అయితే 31 జూలై 2024న వీళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాస్ యూట్యూబ్ కానివ్వండి, అట్లాగే ఇన్స్టాగ్రామ్లో వీళ్ళు దీనికి సంబంధించిన క్వరీస్ అన్నీ కూడాను వివరంగా వివరంగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అది కూడా ఈపీఎఫ్ హెడ్ ఆఫీస్ సంబంధించిన రీజనల్ పిఎఫ్ కమిషనర్ గారండి రామన్ ధనశేఖర్ గారు స్పీకర్గా అయితే వహిస్తున్నారన్నమాట. సో మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా తనైతే నీట్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు డిజేబుల్ సంబంధించిన ఎట్లాంటి ఇష్యూ ఉన్నా సో ఈ వీడియో చూడండి, ఓకేనా? లైవ్ సెషన్ చూడండి, చూస్తే మీకున్న సమస్యలు అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అది ఎట్లా మనం సాల్వ్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. ఓకే, అయితే ఈ లైవ్ సెషన్ కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనండి, చూసారు కదా 31 జూలై 2024న ఈ యొక్క లైవ్ సెషన్ అనేది కండక్ట్ చేశారన్నమాట. ఓకేనా, వెడ్నెస్డే 12 PMకి అంటే మధ్యాహ్నం అయితే వీళ్ళు కండక్ట్ చేశారు. సో మీరు ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ ఛానల్ను సో వీళ్ళకి సంబంధించిన ఈ సోషల్ మీడియాస్ని ఫాలో అవ్వండి. ఓకే, చూసారు కదండి 31st ఇది అండ్ మనకి 29th ఏంటంటే నిధి యాప్కే నికట్ 2.0. ఓకే, ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నానండి. ఇంకా మీకు డౌట్స్ ఉన్నా, ఎట్లాంటి క్వరీ ఉన్నా, ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. నా సమస్య వాట్సాప్ నెంబర్ కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ లైక్ చేసి మనల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలా విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన button. Thank you for watching and Jai Hind.